హలో అండి, Resha's Kitchenకి స్వాగతం. ఇవేంటి పాలు చూపిస్తుంది అనుకుంటున్నారా? ఇవి జున్ను పాలు అన్నమాట. జున్ను జున్ను తయారీ విధానం చూపిస్తాను. ఈరోజు మాకు తెలిసిన వాళ్ళు జున్ను పాలు ఇచ్చారనమాట. జున్ను తయారీ విధానం చూపిస్తాను. ఇవి జున్ను పాలు కదండి, ఇవి హాఫ్ లీటర్ పాలు, చిక్కటి పాలు ఇచ్చారు. ఈ హాఫ్ లీటర్కి మనం ఒక ప్యాకెట్ మిల్క్ తీసుకోవాలి. రెండు కలిపి మనం యాడ్ చేద్దాం. చూసారా, జున్ను పాలు మామూలు మిల్క్ ఒక హాఫ్ లీటర్, ఇది ఒక హాఫ్ లీటర్ కలిపానండి. ఇలా యాడ్ చేశాను. ఇందులో ఒక స్పూన్ మిరియాల పొడి, ఒక స్పూన్ యాలకుల పొడి కలపాలండి. కలిపి హాఫ్ కేజీకి హాఫ్ కేజీ బెల్లం అవసరం లేదు, పావు కంటే కొంచెం ఎక్కువ బెల్లం కలిపి తయారు చేసుకుందాం. చూడండి, మళ్ళీ మరొకసారి తయారీ విధానం చెప్తానండి. ఒక గ్లాసు జున్ను పాలు తీసుకున్నాను, రెండు గ్లాసులు పాలు పోసానండి. పచ్చి పాలు, కాచిన పాలు మాత్రం కాదు. ఈ రెండు కలిపాను. ఇదిగోండి, ఒక స్పూన్ మిరియాల పొడి, ఒక స్పూన్ కచ్చపిచ్చ కొట్టుకున్న యాలకులు, పావు బెల్లం వేస్తున్నానండి. ఇది కలిపిన తర్వాత మనకి సా సారీ టేస్ట్ సరిపోకపోతే, బెల్లం తీపి సరిపోకపోతే అప్పుడు మనం కొంచెం బెల్లం యాడ్ చేసుకుందాం. మనం ఒకసారి స్పూన్తో కలిపి చూద్దాం. ఇవన్నీ మనం ఇలా కలపాలండి. మొత్తం బెల్లం అంతా కరిగే విధంగా కలుపుకోవాలి. కలుపుకుని ఒకసారి మనం తీపి సరిపోయిందో లేదో చూసుకుందాం. నేను టేస్ట్ చూసానండి, నాకు కొంచెం తక్కువగా అనిపించింది. నేను అందుకే ఒక స్పూన్, ఒక పెద్ద స్పూన్ మళ్ళీ వేసానండి. వేసి కలిపాను, సరిపోయింది. కరెక్ట్గా ఈ గ్లాస్ ఫుల్గా వేసుకుంటే సరిపోతుంది. పావు పావు బెల్లం కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు దాన్ని మనం ఇడ్లీ ఎట్లా బాయిల్ చేస్తామో అదే విధంగా స్టీమ్ చేయాలండి. స్టీమ్ విధానం చూపిస్తాను. పాత్ర పెట్టానండి. ఇలాగా ఒక దలసరిగా ఉన్న ఒక ఇడ్లీ పాత్ర లాంటిది పెట్టాను, కుక్కర్ అనమాట. కుక్కర్ పెట్టాను. దీంట్లో మనం వాటర్ వేసి ఇలా ఈ విధంగా పెట్టాలండి. నేను స్టవ్ ఆన్ చేశాను. కొంచెం మీడియం ఫ్లేమ్ ఫ్లేమ్లోనే మనం చేసుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత మనం ఎలా ఉంటుందో మూత పెట్టి ఇలా మూత పెట్టేయాలండి. మూత పెట్టి హాఫ్ అన్ అవర్ తర్వాత ఎలా ఉందో చూద్దాం. నేను ఓపెన్ చేశానండి. జున్ను చూసారా, చక్కగా తయారైంది. ఇది బాగా చల్లారైన తర్వాత మీకు చూపిస్తాను. నైట్ చేశాను కదండి, మార్నింగ్ చూడండి ఎంత బాగా వచ్చిందో. దీన్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టి కొంచెం ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ తర్వాత తీసి మనం పీసుల కింద కట్ చేసి చూద్దాం. ఎంతో టేస్టీగా ఉండే మన జున్ను.
సరే, మన జున్ను ఫ్రిడ్జ్లో తీసాను. ఎట్లా ఉందని స్పూన్తో కూడా చూసాను, చాలా బాగా వచ్చిందండి. నేను చక్కగా కట్ చేసి పీస్ ఎట్లా వచ్చిందో చూపిస్తాను. సరే, ఇలా కేక్ పీసులుగా కట్ చేశాను. ఎంతో టేస్టీగా ఉండే జున్ను, బెల్లం జున్ను, అమ్మ నేర్పిన వంట, అమ్మమ్మల కాలం నాటి వంట, ఫ్రమ్ Resha's kitchen.